కృత్రిమ మేధ AI Technology ప్రస్తుతం ప్రపంచాన్నే శాసిస్తుంది. మొన్నటి వరకు మనకి సెర్చ్ ఇంజిన్ గూగుల్ మాత్రమే తెలుసు. అంతకు మించిన సమాచారాన్ని, అంతకు మించిన విశేషాలని క్రోడీకరించి మనకు అందించే అతిపెద్ద సాధనం ఏఐ అన్నమాట, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. అయితే దీనికోసం పెద్ద కసరత్తు చేస్తున్నారు. ఏఐని ఇంకా పూర్తిగా అందుబాటులోకి తీసుకొచ్చేందుకు నిపుణులు చేసిన ప్రయత్నాలు చూస్తా ఉంటే చాలా కాస్ట్లీ అయిపోతుందంట. ఏఐ మొత్తం భారీగా వ్యయం అంటే అతి పెద్ద ఖర్చు, భారీ ఖర్చు పెట్టాల్సి వస్తుంది దీనికోసం. అంటే ఇందులో ప్రధానంగా ఎందుకంటే ఈ ఏఐ అనేది అన్ని భాషల్లోనూ ఉండాలి. ఇందులో ప్రధానంగా తెలుగుకు సంబంధించి రెండు పదాలు చాలా ఖరీదు అవుతున్నాయట. అందులో రెండు పదాలు ఏంటంటే, ఒకటి ధన్యవాదాలు, అలాగే దయచేసి. ఈ రెండు పదాలు కూడా గ్రాఫిక్స్ ప్రాసెసింగ్ యూనిట్లు జీపీయూగా పిలిచే ప్రత్యేక చిప్పులతో నిండిన సర్వర్లను ఉపయోగించి ఏఐ ఉత్పత్తి చేస్తుందట. ప్రజలు చాట్ జీపీటీ ఏదైతే ఉందో చాట్ జీపీటీకి దయచేసి ధన్యవాదాలు అని చెప్పడం వల్లే కంపెనీ విద్యుత్ ఖర్చుల కోసం $10 మిలియన్ ఖర్చు చేస్తుంది అనేది ఇక్కడ artificial intelligence company CEO Sam Altman దీనికి సంబంధించి కీలక అంశాలు వెల్లడించారు. ఏఐ ద్వారా ఒక ప్రశ్నకు సమాధానం వెతకడానికి గూగుల్ కంటే 10 రెట్లు ఎక్కువ శక్తి అవసరం అవుతుంది. ఒక్క మాటలో చెప్పాలంటే వినియోగదారులతో ఏఐ మర్యాదగా ఉండడానికి రోజుకి $10 మిలియన్ ఖర్చు అవుతుంది అనేది ఆయన చెప్పుకొచ్చారు. అంటే ఇక్కడ కీలకమైన అంశం ఏంటి అంటే మామూలుగా ఇప్పుడు ప్రస్తుతం మనం అందరం వాడేది గూగుల్ సెర్చ్ ఇంజిన్. గూగుల్ కంటే 10 రెట్లు ఎక్కువ శక్తి ఇప్పుడు ఏఐలో ఉంది అనేది నిపుణులు చెప్తున్నమాట. అలాగే విద్యుత్ బిల్లు $10 ఎక్కువ అవుతుందట. జపాన్కి సరిపడా విద్యుత్ అయితే ఇక్కడ వినియోగిస్తున్నారు. కృత్రిమ మేధ అలాగే చాట్ జీపీటీ వంటి వ్యవస్థలకు ఎక్కువ విద్యుత్ శక్తిని వినియోగించే భారీ డేటా కేంద్రాలు, అంటే భారీ డేటా కేంద్రం అంటే ఏంటి, సర్వర్లు, అవి అవసరం. వాషింగ్టన్ పోస్ట్ పరిశోధన ప్రకారం ఏఐ ద్వారా 10 పదాల అంటే ఈమెయిల్ను తయారు చేయడానికి వాడే విద్యుత్తు గంటకి 14 LED లైట్లు వెలగడానికి వాడేంత విద్యుత్ వినియోగంతో సమానమంట. అలాంటిది ప్రతిరోజు ఏఐని మనం లక్షలాది ప్రశ్నలు అడుగుతుంటాం. వాటన్నిటికీ కూడా ఒక్కొక్క సమాధానానికి చెప్పడానికి ఎంత ఖర్చు అవుతుందో, ఎంత అవసరం అవుతుందో ఊహించడం కష్టమే అవుతుందట. ప్రస్తుతం ఉన్న డేటా సెంటర్ల విద్యుత్ వినియోగం వాటా ఇప్పటికే ప్రపంచంలోని మొత్తం విద్యుత్ వినియోగంలో 2%గా ఉంది. ఏఐ గనక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మన నిత్య జీవితంలో మరింతగా కలిసిపోయినందున ఇది ఇంకా భారీగా పెరిగే అవకాశం ఉంది అనేది అధ్యయనాలు చెప్తున్నాయి. మొత్తానికి నాకు అర్థమవుతుంది ఏంటి అంటే ఏఐ అనేది చాలా ఖర్చుతో కూడుకున్న వ్యవహారం. అంటే చాలా అంటే గూగుల్తో పోలిస్తే చాలా ఎక్కువగా ఖర్చు చేయాల్సి వస్తుంది దీనికి అనేది. కాకపోతే ఇంకా ఇది ప్రస్తుతం పూర్తిగా ప్రజలకు ఇంకా అందుబాటులోకి రాలేదు. అందులోకి మన దేశంలో ఇంకా పూర్తిగా అందుబాటులోకి రాలేదు. వస్తే ఇక దాని వినియోగం ఎలా ఉంటుంది, ఇంకా దానికి ఖచ్చితంగా అలవాటు పడతారు. గూగుల్కి ఎలా అలవాటు పడ్డాం మనం, ఏఐ కూడా ఖచ్చితంగా ఏ టెక్నాలజీకి అలవాటు పడతాం. భవిష్యత్తు అంతా ఇంకా ఏఐ మీద ఆధారపడి.